H M D A మాజీ డైరెక్టర్ shiva balakrishna విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆయన దగ్గరున్న ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లో భారీ డేటా ఉన్నట్లు అవినీతి నిరోధక శాఖ అధికారులు గుర్తించారు. మొత్తం పది సెల్ ఫోన్లు, తొమ్మిది ల్యాప్టాప్లు, పది పెన్ డ్రైవ్లు, మూడు మెమరీ కార్డులు, ఒక ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ ఉన్నట్లు గుర్తించారు. గత ఎనిమిదేళ్లలో ఇవన్నీ ఆయన వినియోగించారని తెలిపారు. అక్రమ సంపాదన వివరాలను shiva balakrishna ఈ గ్యాడ్జెట్స్ లోనే పదిలపరుచుకున్నారని భావిస్తున్నారు. ఈ తీరంతా చూసి వారు విస్తుపోయారు. ఒకవేళ అధికారులకు దొరికినా తప్పించుకునే పన్నాగంలో భాగంగానే అక్రమాస్తుల చిట్టాను వీటిలో దాచుకున్నట్లు తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో వాటిని విశ్లేషించి కీలక ఆధారాలుగా మలచడంపై దృష్టి సారించారు. రెండు వేల పన్నెండు నుంచి shiva balakrishna ఆదాయాన్ని పరిగణంలోకి తీసుకుని తీసుకున్న అనీషా అధికారులు అప్పటి ఫోన్ల గురించి ఆరా తీసినా లభ్యం కాలేదు. ఈ క్రమంలో రెండు వేల పదహారు నుంచి వినియోగించిన పలు ఉపకరణాల్ని జప్తు చేశారు. పెద్ద లావాదేవీ పూర్తయినప్పుడల్లా సెల్ ఫోన్ మార్చినట్లు అనీషా అధికారులు అనుమానిస్తున్నారు. అతడితో పాటు కుటుంబ సభ్యులంతా కలిసి మొత్తం ముప్పై ఒక్క ఎలక్ట్రానిక్ ఉపకరణాల్ని వినియోగించినట్లు గుర్తించారు. వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ సహకారంతో వాటిలోని డేటాను వెలికి తీసే పనిలో నిమగ్నమయ్యారు. ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి తన నుంచి వాటాలు పొందినట్లు shiva balakrishna అనిషా విచారణలో అంగీకరించినట్లు సమాచారం. పలు స్థిరాస్తి సంస్థలకు అనుమతులు మంజూరు చేసినందుకు లభించిన సొమ్ములో ఆయన వాటాను తానే స్వయంగా తీసుకువెళ్లి అప్పగించినట్లు వాంగ్మూలంలో బహిర్గతం చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే వారి మధ్య వాట్సాప్ సంభాషణలు కూడా జరిగాయని భావిస్తున్నారు. అక్రమార్జనలను ఆస్తులుగా మార్చుకునేందుకు బినామీలతోనూ సంభాషించినట్లు సమాచారం. భూములు కొని రిజిస్ట్రేషన్ చేసిన సమయంలో బినామీలు అక్కడే ఉన్నట్లు నిరూపించాల్సిన అవసరం అవినీతి నిరోధక శాఖ అధికారులు ముందుంది. అలాగే ఐఏఎస్ అధికారికి వాటాల సొమ్మును shiva balakrishna స్వయంగా మూట ముట్టజెప్పినట్లుగా ఇద్దరు ఒకే చోట ఉన్నట్లు తేల్చాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సెల్ ఫోన్ల డేటాను వడపోసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, చూసుకున్నట్లయితే శివబాలకృష్ణకు సంబంధించి తవ్విన కొద్దీ కూడా దీనికి సంబంధించి డీటెయిల్స్ బయటికి వస్తూనే ఉన్నాయి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అవినీతి నిరోధక శాఖ నుంచి వచ్చిన డీటెయిల్స్ ఏంటి?
ఏసీబీ అధికారులు తవ్వినా కొద్దీ శివబాలకృష్ణ ఆస్తులు పుట్ట పుట్టలకు వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున వెళ్తున్నాయి. శివబాలకృష్ణ ఓ పక్క టెక్నికల్ గా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. ఆయన చాలా రహస్యంగా ఈ వ్యవహారం అంతా, ఈ తతంగం అంతా నడిపించారని చెప్పుకోవచ్చు. ఆయన పది సెల్ ఫోన్లు, తొమ్మిది ల్యాప్టాప్లు, పది పెన్ డ్రైవ్లు, మెమరీ కార్డులు, ఈ విధంగా టెక్నికల్ గా అంటే ముందుగా మనకు ఇరవై నాలుగు ఐఫోన్లు కనిపించాయి. ఇరవై నాలుగు ఐఫోన్లు ముందు రోజు ఏసీబీ అధికారులు గుర్తించారు. అందులో పది మాత్రం నేను వాడాను, మిగతా నా కుటుంబ సభ్యులు వాడినట్టు శివబాలకృష్ణ వాంగ్మూలం ఇచ్చారు. దాంతోపాటు చాలా టెక్నికల్ గా అంటే ఎక్కడ దొరకకుండా వాట్సాప్ చాటింగ్లు, దాంతోపాటు మెయిల్స్, ఇలా ఈ విధంగా ఆయన బినామీలకు సంబంధించి కావచ్చు, స్నేహితు స్నేహితులతోటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన రహస్యాలు ఆ విధంగా మాట్లాడని చెప్పుకోవచ్చు. శివబాలకృష్ణ దగ్గర రెండు వందల పద్నాలుగు ఎకరాలు ఉంది. ఇలాంటి వ్యవసాయ భూములు ఇప్పుడు మనకు ఈ విధంగా చూస్తున్నట్టుగా వ్యవసాయ భూములు రెండు వందల పద్నాలుగు ఎకరాల వ్యవసాయ భూములు ఉన్నాయి శివబాలకృష్ణ అండ్ శివబాలకృష్ణ దగ్గరి బంధువులకు అని చెప్పవచ్చు. అయితే శివబాలకృష్ణ ఈ విధంగా ఇటు వ్యవసాయ భూములతో పాటు రకరకాలుగా ఆ బంగారం కావచ్చు, వెండి కావచ్చు, రకరకాలుగా ఎన్ని రకాలుగా ఆ ఎన్ని రకాలుగా ఆస్తిని కూడబెడతారు, ఎన్ని రకాలుగా ఒక ధనవంతుడు ఏ విధంగా అయితే ఆస్తులు కూడబెడతారో ఆ విధంగా కూడబెట్టారని చెప్పుకోవచ్చు. అయితే ఏసీబీ అధికారులకు ప్రతిరోజు ఒక కొత్త కొత్త వింత, కొత్త అంశం తెర మీదకి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే శివబాలకృష్ణ సంబంధించిన అంశాలు, అంతేకాకుండా శివబాలకృష్ణ సోదరుడు శివ నవీన్ కుమార్ కూడా విచారణ చేపడుతున్నారు. కస్టడీ పిటిషన్ వేసింది. రేపు కస్టడీ పిటిషన్ కి ఇచ్చేటానికి అవకాశాలు కూడా నాంపల్లి కోర్టు ఇచ్చేటానికి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రేపు శోభ శివ నవీన్ కుమార్ ను కూడా విచారిస్తారు. ఎందుకంటే శివబాలకృష్ణ సంబంధించిన ఆర్థిక లావాదేవీలను ఆయన సోదరుడైన శివ నవీన్ కుమారే వ్యవహారాలు జరిపించేవారు. దాంతోపాటు ఆ ఈ శివబాలకృష్ణ సంబంధించిన ఆ మేనల్లులు కూడా ముగ్గురుంటారు. ఆ భరణ్ కుమారు, దాంతోపాటు భరత్ కుమారు, శ్రీకుమారు, ఈ ముగ్గురు ఆ మేనల్లులు కూడా రియల్ ఎస్టేట్ సంబంధించిన కంపెనీల దగ్గర నుంచి ఎప్పటికప్పుడు లంచాలు తీసుకురావటం, దాంతో ఇలాంటి వ్యవసాయ భూముల మీద పెట్టుబడులు పెట్టడం, వ్యవసాయ భూములు కొనటం ఈయనకు పెద్ద ఎత్తున ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు జనగామ జిల్లాలోని కొడకల్లలో ఉన్నట్టు
రవిచంద్ర, మరోపక్క చూసుకున్నట్లయితే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఈ అవినీతిలో భాగమైనట్లు తెలుస్తుంది. తన హస్తం కూడా ఉన్నట్లుగా ఏదైతే శివబాలకృష్ణ ఇచ్చిన వాంగ్మూలంలో అధికారులు చెప్పారు. మరి ఈ సీనియర్ ఐఏఎస్ అధికారికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అయితే మొత్తానికి అరవింద్ కుమార్ తెర మీదకి వచ్చారు. ఈ అరవింద్ కుమార్ ఎవరంటే శివబాలకృష్ణ హెచ్ఎండిఏ డైరెక్టర్ గా పనిచేస్తున్నట్టుగా సమయంలో అరవింద్ కుమారు ఆ అర్బన్ డెవలప్మెంట్ కు సంబంధించి అంటే పట్టణాభివృద్ధి శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీ. ఈయన తర్వాత సిఎస్ఏ ఉంటారు. అంటే ఈ శాఖకు ఈయనే అతిపెద్ద అని చెప్పుకోవచ్చు అరవింద్ కుమార్. అంటే అరవింద్ కుమార్ ఎప్పటికప్పుడు ఆ శివబాలకృష్ణతో టచ్ లో ఉండటం, అంటే కొన్ని విల్లాలకు కావచ్చు, కొన్ని ఆ అపార్ట్మెంట్లకు కావచ్చు, కొన్ని ఆ లేఅవుట్లకు కావచ్చు. ఇప్పుడు ఇట్లాంటి వ్యవసాయ భూముల్ని మనకు కనిపిస్తున్న ఈ వ్యవసాయ భూముల్ని ఆ ప్లాట్లుగా మార్చాలన్నా ప్లాట్లుగా మార్చాలన్నా కానీ ఆ పర్మిషన్ అవసరం, ప్రభుత్వం నుంచి పర్మిషన్ అవసరం. దీంతో ఏ విధంగా ఇలాంటి అక్రమంగా ఉన్నటువంటి ఆస్తులకు కావచ్చు, పర్మిషన్లు కావచ్చు, దాంతో పాటు కన్వర్షన్లు కావచ్చు, వ్యవసాయ భూముల నుంచి దాంతో పాటు నాన్ అగ్రికల్చర్ గా మార్చడానికి కూడా అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు అయితే తొందరగా అయిపోతుంది పని. దీంతో ఈ అరవింద్ కుమార్ ఎప్పటికప్పుడు శివబాలకృష్ణకు ఎప్పటికప్పుడు డైరెక్షన్ ఇస్తూ ఈ విధంగా ఇద్దరు కలిసి ముందుకెళ్ళారనటానికి శివబాలకృష్ణ ఇచ్చినట్టుగా వాంగ్మూలమైన నిదర్శనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను నేనే ఆ ఒక రోజు రాత్రి నాకు పది ఒక కోటి ఇస్తే ఆ కోటి తీసుకుపోయి శివబాలకృష్ణ ఇంటి దగ్గర అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర ఉన్నట్టుగా ఆ అరవింద్ కుమార్ ఇంటికి వెళ్ళి నేనే ఇచ్చాను అంటూ ఆ లంచం నేనే కోటి రూపాయలు ఇచ్చానంటూ కూడా వాంగ్మూలంలో ఒప్పుకున్నాడు శివబాలకృష్ణ. అంటే వీళ్ళిద్దరికి ఒక విధంగా చెప్పాలంటే దగ్గరికి
ఇప్పుడు అధికారులు రవిచంద్ర, ఇప్పుడు అధికారులు అరవింద్ కుమార్ ని విచారించే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా అరవిస్తా అరవింద్ కుమార్ ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటారు. ప్రభుత్వం కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే ఐఏఎస్ అధికారిని అదుపులో తీసుకొని విచారించాలంటే సిఎస్ పర్మిషన్ అవసరం. సిఎస్ కూడా పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. రేపటి నుంచి అరవింద్ కుమార్ కూడా ఏ టైంలో అయినా ఏ క్షణంలోనైనా అరవింద్ కుమార్ కూడా అదుపులోకి తీసుకుంటారు, విచారణ చేపడతారు. అంతేకాకుండా శివబాలకృష్ణ ఏకంగా ప్రభుత్వం డిస్మిస్ చేసిందంటే ప్రభుత్వం ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసింది. ఆయన మొన్నటి వరకు రియల్ ఎస్టేట్ రెగ్యులేటింగ్ అథారిటీకి కార్యదర్శిగా పనిచేశారు. అంతేకాకుండా హైదరాబాద్ మెట్రో రైలుకు ప్లానింగ్ అధికారిగా పనిచేశాడు. ఈ విధంగా ఆ రెండు పదవులకు కూడా ఆయనని తప్పించారు. ప్రభుత్వానికి ఆయనకు ఎలాంటి సంబంధం లేదు, ప్రభుత్వ ఉద్యోగం నుంచే తీసేశారు. నెక్స్ట్ గురి అంతా ఏసీబీ గురి అంతా ఐఏఎస్ అధికారి అంటే అరవింద్ కుమార్ మీద గురి పెట్టారని చెప్పుకోవచ్చు. గతంలో ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లో
రవిచంద్ర, మరొకటి, రేపు కూడా శివబాలకృష్ణకు సంబంధించి రేపు మరో విచారణ జరగబోతుంది. ఈ విచారణలో అధికారులు ఎలాంటి ప్రశ్నలు సంధించబోతున్నారు? అండ్ ఇప్పుడు ఆయన ఇచ్చిన శివబాలకృష్ణ ఇచ్చిన వాంగ్మూలంలో అరవింద్ కుమార్ కాకుండా ఇంకా ఎవరైనా పేర్లు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ముందైతే balakrishna shiva balakrishna ఏం చెప్పారు, ఆయన దగ్గర బినామీలకు కావచ్చు, దగ్గర బంధువుల పేర్లు చెప్పారు. ఆ విచారణ అయిపోయింది. అందులో భాగంగా శివనవీన్ కుమార్ ను రేపు కస్టడీలో తీసుకుంటారు. గతంలో కూడా ఫిబ్రవరి ఎనిమిది వరకు శివబాలకృష్ణని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. నెక్స్ట్ ఈ విధంగా అరవింద్ కుమార్ కూడా అదుపులోకి తీసుకుంటారు. అరవింద్ కుమార్ మరి ఎవరి పేరు చెప్తారు? మరొక ఐఏఎస్ అధికారుల పేరు చెప్తారా? కొంతమంది ఐఏఎస్ అధికారుల పేరు చెప్తారా? లేకపోతే గతంలో పనిచేసిన రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్ళ పేరు చెప్తారా? ఏందనే చూడాలి. ఎందుకంటే అరవింద్ కుమార్ నుంచి చాలా ఇన్ఫర్మేషన్ లాగాల్సిన అవసరం ఏసీబీకి ఉందని చెప్పుకోవచ్చు. ఏసీబీ కూడా చాలా గురిపెట్టింది. అంటే దీని మీద స్టడీ చేస్తుంది. గత ఇరవై రోజుల నుంచి శివబాలకృష్ణ ఎపిసోడ్ విషయంలో స్టడీ చేస్తుంది. అందులో అందులో భాగంగా అరవింద్ కుమార్ కూడా చాలా అంశాలు ఉన్నాయి. ఆయనకు కూడా ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఆ పట్టణాభివృద్ధి శాఖలో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. గతంలో కొన్ని కంపెనీలకు ఇబ్బడి ముబ్బడిగా అనుమతులు ఇవ్వటం, అందులో ఆరు వందల నలభై నాలుగు కోట్లు రావాల్సినట్టుగా ఆ రియల్ అంటే ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అంశాన్ని ఏకంగా రెండు వందల నలభై ఐదు కోట్లకు ముంబై కంపెనీకి కట్టబెట్టారు. అంటే టోల్ గేట్లు కావచ్చు, అలాంటి అంటే ఆ విధంగా రింగ్ రోడ్డుని ఆ విధంగా కట్టబెట్టారు. ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. చాలా అవినీతికి పాల్పడ్డారన్నట్టుగా కోణంలో కూడా విచారణ చేసేట్టుగా అవకాశాలు కూడా లేకపోలేదు. నెక్స్ట్ గురి మాత్రం ఏసీబీకి అరవింద్ కుమార్ మీద ఉంది, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ మీద ఉంది. అరవింద్ కుమార్ ను విచారణ చేపడితే మరిన్ని అంశాలు తెలుస్తాయి. ఎందుకంటే శివ బాలకృష్ణకు సంబంధించి వెయ్యి కోట్ల ఆస్తిని గుర్తించింది ఏసీబీ. అరవింద్ కుమార్ ని కూడా ఆ ఇంతకంటే ఎక్కువ స్థాయిలో ఆస్తులు ఉంటాయా లేకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది విచారణకు దిగితే తెలుస్తుంది ఏసీబీ అధికారులకు. ఎందుకంటే shiva balakrishna విషయంలో ఏసీబీ అధికారులకు కళ్ళు బయలు గమ్మిన అసలు ప్రతిరోజు ఆశ్చర్యానికి గురయ్యే విధంగా ఆస్తులు బయటకు వచ్చాయి, రకరకాల ఆస్తులు బయటకు వచ్చాయి. దీంతో అంతేకాకుండా ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ వ్యవసాయ భూములే కాకుండా ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నంలో కూడా ఆయనకు సంబంధించిన ఆస్తులు ఉన్నట్లు, ఫ్లాట్లు ఉన్నట్టు, రియల్ ఎస్టేట్ సంబంధించిన ఆ లావాదేవీలు ఉన్నట్టు కూడా గుర్తించింది ఏసీబీ అధికారులు.
ఎస్ రవిచంద్ర, ఫైనల్ గా చూసుకున్నట్లయితే కేవలం ఇప్పుడు చూసుకున్నట్లయితే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ తో సహా ఇంకా వివిధ ఐఏఎస్ అధికారులు కూడా ఈ చిట్టాలో బయటపడుతున్నారు.
ఏసీబీ గుర్తించింది
ఈ కోణంలో చూసుకున్నట్లయితే మరో రాజకీయ నాయకులు కూడా ఇందులో ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే shiva balakrishna ఈయన పేరు చెప్పిండు అరవింద్ కుమార్. అరవింద్ కుమార్ ఏం చెప్తాడు, రేపు ఇంకొక రాజకీయ నాయకుల పేరు చెప్తారు. అందరూ ఈయన మంత్రిగా అంటే కేటీఆర్ అప్పట్లో అర్బన్ డెవలప్మెంట్ పురపాలక శాఖ మంత్రి కూడా ఆయన పేరు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. అంటే అది విచారణలో తేలుతుంది. అంటే నువ్వే చేసిన వాళ్ళు ఏ మీద ఎవరన్నా ఒత్తిడి పెట్టారంటే ఖచ్చితంగా ఈ ఐఏఎస్ అధికారులు ఏదో ఒక రాజకీయ నాయకుని పేరు చెప్పేటానికి అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కొంతమంది రాజకీయ నాయకుల పేరు చెప్తారు, దాంతోపాటు ఎమ్మెల్యేలు నా మీద ఒత్తిడి పెట్టారు, లేదంటే మంత్రులు ఒత్తిడి పెట్టారు, ఈ విధంగా చెప్తారు. దాంతో వాళ్ళ
రైట్ రైట్ రవిచంద్ర.